మనం చూసుకున్నట్టయితే ఇప్పటిదాకా మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. పిల్లలు చచ్చిపోతున్నా కూడా, గేట్లు కొడుతున్నా కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ రాడు, గవర్నమెంట్ ఏం స్పందించదు, ఎవరు స్పందించరు. ఇంకోటి ఏం తెలుసా, పోలీసు వాళ్ళు కూడా వీళ్ళకి రక్షణ ఇస్తారు. ఎందుకు లంచాలు ఇస్తారు. గవర్నమెంట్ కూడా శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో లంచాలు ఇచ్చి కొనుక్కుంటున్నారు. ఈరోజు ఒక స్టూడెంట్ చచ్చిపోయాడు, స్టూడెంట్ చచ్చిపోతే ఏం చేస్తారు మీరంతా? ఏసీలో కోసం బిర్యానీని వండుకుంటారా? ఇదేనా స్టూడెంట్ న్యాయం జరిగేది? ఒక డాక్టర్ చనిపోయిండు, ఒక స్టూడెంట్ చచ్చిపోయిండు, ఏదైనా ప్రశ్నిస్తే స్టూడెంట్ ఆర్గనైజేషన్ అందరినీ గేట్ల బయట నిలిచిపెట్టి ఇట్లా చేస్తారు. దీనికి కరెక్ట్ కాదని చెప్పి మేము అందరం పోరా ఇది కరెక్ట్ అని చెప్తున్నాం, మరి మరి చెప్తున్నాం. ఇంకోటి తెలుసుకున్నట్టయితే మన తెలంగాణలో దాదాపు సంవత్సరం అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఇప్పుడుగా ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఎడ్యుకేషన్ అంతా కొలాప్స్ అవుతుంది, దీని గురించి పట్టించుకోవడం లేడు. ఫీజులు కూడా మా స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు. ఏడు వేల ఏడు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి మేము దాదాపు ఐదు సార్లు ధర్నా చేసినాం, సెక్రటరీ ముందు ధర్నా చేసినాం. కానీ ఇప్పటిదాకా స్కాలర్షిప్ల గురించి వాళ్ళు ఆలోచించుకోవట్లేదు, దేని గురించి పట్టించుకోవట్లేదు. వాళ్ళకి కావాల్సిన ఒకటే, శ్రీ చైతన్య నారాయణకి పర్మిషన్ లేవు, దేనికి పర్మిషన్ లేవు. ఎందుకు నువ్వు వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటలేవు అంటే వాళ్ళు నీకు లంచాలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళపైన నువ్వు యాక్షన్ తీసుకుంటలేవు. ఇంకొకటి మరి మరి చెప్తున్నా, శ్రీ చైతన్య నారాయణ ఈ సంవత్సరం దాదాపు వంద వంద క్యాంపస్ల పైన ఆల్ ఓవర్ ఇండియా మొత్తం పెడుతున్నారు, ఇండియా మొత్తం పెడుతున్నారు శ్రీ కాలేజీలు స్కూళ్ళు. మీరు దానికి ఏం చేయట్లేదు, పర్మిషన్ లేవు, ఒక నోటీస్ లేదు, ఏం లేదు, పెట్టుకుంటారు. వాళ్ళు మీకు లంచాలు ఇస్తే మీరు లంచాలకి మీరు తక్కువ మెరుగుకుండా కూర్చొని తినుకుంటూ కూర్చుంటారు. ఇదేనా గవర్నమెంట్? ఇందుకే మేము ఓట్లేసి మీకు గెలిపించింది. ఇంకోటి ఏంటంటే శివప్రసాద్, ఆంజనేయులు ఆంజనేయులు రవికుమార్ వీళ్ళు ముగ్గురు కలిసి శ్రీ చైతన్యని ఇట్లా చేస్తారంటే ఇంకా మూడో వ్యక్తి నాకు రావద్దు, ఇది మేము కింగులము తోపులం అనుకుంటారు, మీకు ఏందో మేము చూపిస్తాం. మీ స్టూడెంట్ ఆర్గనైజేషన్లు వస్తే వాళ్ళు ఏం చేయలేరు, మేము ప్రభుత్వం మా చేతి ఉంది, ప్రభుత్వం కొనుక్కున్నాం మేము, మీ ఆర్గనైజేషన్లు ఏం చేస్తే ఏం చేయలేము అని చెప్పి వాళ్ళు మరి మరి చెప్తారు. ఎవరెవరు? ఆంజనేయులు, శివప్రసాద్, రవికుమార్, వీళ్ళ ముగ్గురు మెయిన్ శ్రీ చైతన్యకి. వీళ్ళ ముగ్గురు పైన వీళ్ళు రావాలి ఈరోజు, ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి. చెప్పేదాకా మేము పోరాడతామని చెప్పి తెలుసుకుంటున్నాం.